హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.
మార్నింగ్ అయితే ఇంట్లో అయితే పూజ చేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిపోయాక జొన్నవాడికి అయితే వచ్చేసాము. జొన్నవాడికి వచ్చి ప్రదక్షిణ అయితే చేసేసుకున్నాను. ప్రదక్షిణ చేసుకొని తొమ్మిది మందికి అయితే వాయనం ఇవ్వాలనుకున్నాను. ఈ తొమ్మిది మందిని బొట్టు పెట్టి వాయనానికి అయితే ఆహ్వానించానండి. ఈ జొన్నవాడకు రావడంలో ప్రత్యేకత అండి, నాకు అమ్మ జన్మనిస్తే నాకు కామాక్షి పునర్జన్మనిచ్చింది. ఎందుకంటే మాకు ఇక్కడికి వచ్చాక మా పాప అయితే నాకు తొలి వరం అండి. నాకు ఆ వరం అయితే అమ్మ ఇచ్చింది. అందువల్ల నేను జొన్నవాడ కంటే జొన్నవాడకి రావడం అంటే చాలా ఇష్టము. అంత సంతోషం మరి ఎక్కడ ఉండదండి నాకు. ఇప్పుడైతే జొన్నవాడకి వచ్చి వాయనం అయితే ఇవ్వాలనుకున్నాను. అలాగే ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఏదో అమ్మ యూట్యూబ్ కోసం చేస్తున్నాను అనుకోవద్దు. ఏ పని చేయాలన్నా ముందు భర్త ఆశీర్వాదం ఉండాలి కదండి. ఇప్పుడు నేను వాయనం ఇవ్వబోతున్నాను, అందుకనేసి ముందు మా హస్బెండ్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నాను. బొట్టు అయితే పెట్టారు, అక్షింతలేసి నాకైతే అక్షింతలేసి ఆశీర్వదించేసా ఆశీర్వదించమని చెప్తున్నాను. చూసారా, ఆయనకైతే ఏం తెలియదండి. నేనే చెప్పి ఇలా చేయండి ఇలా వేయండి అనేసి అక్షింతలు అయితే వేయించుకున్నాను. చూసారా, ఒక మాటకి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని చెప్పి అడుగుతూనే ఉంటారు. ఆశీర్వాదం తీసుకున్నాక చూసారా నవ్వుతున్నారండి. ఆశీర్వాదం అయితే తీసుకున్నాక నేనైతే వాయినానికి అన్నీ రెడీ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేను మా పాప మా హస్బెండ్ అయితే రెడీ చేస్తున్నాము. మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు. చూసారా, నేనైతే తొమ్మిది బ్లౌజులు అయితే తెచ్చాను తెచ్చాను వాటికి అవన్నీ గాజు, పసుపు దారము, పసుపు కుంకుమ, ఆకు వక్క అనేసి అన్నీ గాజులు అన్నీ కొంచెం తడబడుతుందండి వాయిస్ ఇవ్వడం, ఏమనుకోవద్దు. అన్నీ అయితే రెడీ చేసాము. అన్నీ చేసి ఆ పక్కనైతే పెట్టుకున్నాము. నేను పిలిచిన వాళ్ళు పిలిచినాను కదండి ముత్తైదులు, వాళ్ళందరూ అయితే ఒకరనక ఒకరు అయితే వచ్చేసారు. వచ్చి అందరికీ అయితే పసుపు అయితే రుద్దాలి కదండి పాదాలకి. నేనైతే పసుపు అయితే కలుపుకుంటున్నాను. చూసారా, ఇలాగైతే కలిపేసుకొని నాకైతే కొంచెం అయితే టెన్షన్ టెన్షన్గా ఉందండి. ఏంటంటే అంటే హడావిడిగా జరిగేటప్పుడు ఎవరికైనా టెన్షన్ అయితే ఉంటుంది. అన్నీ అయితే ఇలా అయితే రెడీ చేసుకున్నాము. రెడీ చేసుకున్నాక నేను పిలిచిన వాళ్ళల్లో అందరైతే ఒకరి తర్వాత ఒకరైతే వచ్చేసారండి. పసుపు అయితే కలిపేసుకొని నేనైతే సాక్షాత్తు అమ్మవారు అమ్మవార్లే వచ్చినట్టు అనుకున్నానండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మా పాప అయితే అన్నీ నేనైతే కొన్ని రెడీ చేసేసాను, మిగిలినట్టు మా పాప అయితే రెడీ చేస్తూ ఉంది. వచ్చిన వాళ్ళకి నేనైతే పసుపు కలిపి పూసేస్తున్నానండి. మా అబ్బాయి ఏమో వీడియో పెట్టి వీడియో ఎక్కడ ఆపకుండా వీడియో తీస్తూనే ఉన్నాడు. ఇదండి ఫస్ట్ అయితే అక్కకైతే పూసాను. ఆ అక్క ఫస్ట్ రావడంతో నాకు కామాక్షమ్మ వచ్చినంత ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. చూసారా, అంత నాకైతే అసలు మాటలు రావడం లేదు. నాకైతే చాలా అయితే చాలా సంతోషంగా ఉంది. ఇట్లా చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. నాకు చెప్పడం కాదు కానీ దేవుళ్ళకైతే నేను ఎక్కువగా ఇది ఎక్కువ మక్కువ చూపిస్తాను. తర్వాత ఒకరి తర్వాత ఒకరికైతే అందరికైతే పసుపు అయితే రాసేసానండి. పసుపు అయితే పాదాలకైతే రాసేసాను. ఏదన్నా స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే సర్దుకోండి, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అయితే కాదు, ఎటైనా కొత్తే కాదండి, హడావిడిగా మాట్లాడుతున్నాను. అందరికైతే ఇట్లా అయితే పసుపు అయితే పాదాలకైతే రాసేసాను. ఇంకా మిగిలిన వాళ్ళకి కూడా తొమ్మిది మంది కౌంట్ చేసుకొని పూసేసానండి. తర్వాత ఒకరి తర్వాత ఒకరికైతే వాయినం అయితే ఇచ్చేసాను. ఇది వరలక్ష్మి వ్రతం సందర్భంగా అందరికైతే ఈ వీడియో అయితే షేర్ చేయాలని ఇక్కడ చేరే అప్లోడ్ చేస్తున్నానండి. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను జొన్నవాడలోనే ఉన్నాను. ఇక జొన్నవాడకు రావడం అంటే నాకంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. జొన్నవాడకు రావాలంటే ఒక టెన్ డేస్ ముందుగా ప్రిపేర్ చేసుకుంటాను, ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటాను. ఇప్పుడు వీడియోస్ పెడుతున్నాను కాబట్టి మీకు తెలుస్తుంది. నార్మల్గా అయితే నేనైతే నేను సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి ఇక్కడికి. ఇప్పుడు కొత్తగా రావడం అయితే కొత్తగా చెప్పడం అయితే కాదు. అలాగే అందరికైతే పాదాలకైతే పసుపు అయితే రాసేసాను. ఒక్కొక్కరు పాదాలు తాకి పసుపు రాస్తుంటే నాకు ఒక్కొక్క అమ్మవారికి పూసినంత ఫీలింగ్ అయితే వచ్చింది. వచ్చిన ముత్తైదులు కూడా నన్ను బాగా ప్రిఫర్ చేశారండి. అట్లాగా చేసాం, ఎట్లా చేయమ్మా ఇట్లా చేయమ్మా అని బాగా ప్రిఫర్ చేశారు. నేనైతే చాలా అంటే చాలా సంతోషం ఫీల్ అయ్యాను. వాళ్ళు ఒక్కొక్కరికి ఒక మాట చెప్పి మాట్లాడుతుంటే ఫీల్ అయ్యా సంతోషం ఫీల్ అయ్యానండి. ఇప్పుడైతే ఒక్కొక్కరికి వాయినం అయితే ఇవ్వాలని అయితే మా పాప అయితే రెడీ చేసి పెట్టేసింది. ఇప్పుడు ఈ ఆంటీ ఈ ఆంటీకి లాస్ట్ లాస్ట్ పూసేస్తే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఏమో వాయినం అయితే ఇచ్చేస్తాను. రాజరాజేశ్వరమ్మ గుడిలో కూడా అండి ఇలాగే వాయినం ఇచ్చానండి. వాయినం ఇచ్చినప్పుడు అప్పుడు నేను అమ్మకు మొక్కు అమ్మకి చెప్పాను, అమ్మ నాతో పాటు ఎవరు లేరు, నాకు హెల్ప్ హెల్ప్ కావాలా, హెల్ప్ చేయమ్మా అంటే ఒక అక్క అయితే అప్పుడైతే కూడా వచ్చి హెల్ప్ వచ్చి హెల్ప్ చేశారు. అదైతే అస్సలు మర్చిపోలేనండి నేను. చాలా అంటే చాలా మిరాకిల్ అండి ఆ రోజు నాకు. అన్ని వాయినాలు కానీ దగ్గరుండి ఇప్పించడం కానీ అన్నీ సర్దడం కానీ అక్క అయితే బాగా చేశారు. అప్పుడు కూడా తొమ్మిది మందికి అయితే వాయనం ఇచ్చాను. ఇప్పుడు అలాగే వాయనం ఇస్తున్నాను.
అలాగే పసుపు అయితే పూస్తున్నానండి. వాళ్ళు అట్లా కదమ్మా ఇట్లాగా ఇట్లాగ అన్నప్పుడు వాళ్ళ మాట చెప్తుంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అండి. నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను, సంతోషంగా అయితే చేశాను. ఇక్కడైతే చిన్ని పాప ఉన్నారండి, చిన్ని పాప. ఆ పాప కూడా నాకైతే కాలుకి ఇలా పసుపు పూయాలనేసి పాప అయితే వచ్చి కాళ్ళకు కూడా పూపించుకుంది. అందరికైతే బొట్టు పెడుతున్నానండి, బొట్టు పెడుతున్నాను. వాళ్ళు కూడా నాకు బొట్టు అయితే పెట్టారు. అదండి ఆ పాప, ఆ పాపకు కూడా కాళ్ళకి పసుపు అయితే పూసాను. సాక్షాత్తు అమ్మవారే వచ్చి పూపించుకున్నట్లు అన్నట్టు వాళ్ళు కూడా అట్లాగే చెప్పారు. ఆ మాట అంటే ఎంత సంతోషంగా ఉంటుందండి, అసలు మాటల్లో చెప్పలేము, అంత సంతోషంగా ఉంది. వచ్చిన వాళ్ళందరూ మంచి మనసుతో నన్ను అయితే ఆశీర్వదించారు. అందరికైతే బొట్లు అయితే పెట్టేశానండి. వాళ్ళు నాకు మళ్ళీ నుదుటిన కుంకుమ అయితే పెట్టారు. అలాగే నేను ఇస్తేనమ్మ వాయనం అంటే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నారు. ఆ మాటలో చాలా అంటే చాలా ఫీలింగ్ ఉందండి. నాకైతే అలాగే ఫీల్ అయ్యాను, చాలా సంతోషంగా ఉంది. మరోసారి కూడా చెప్తున్నాను, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మీరు వాయనం ఇచ్చు మీరు వాయనం ఇచ్చుంటే కామెంట్ చేయండి. మీరు ఎక్కడికి వెళ్ళి వాయనం ఇచ్చారు? నేనైతే జొన్నవాడికి అయితే వచ్చి వాయనం ఇచ్చాను. మీరు ఎక్కడికి వెళ్ళి ఇచ్చారో నాకు కామెంట్ చేయండి. అలాగే నా నాతో పాటు వయసు ఉన్న వాళ్ళకైతే నేనైతే కాళ్ళకైతే మొక్కలేదండి. కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళకి కాళ్ళకైతే మొక్కాను. ఇదండి ఆ పాప, ఆ పాప అయితే నాకు నాకు కాళ్ళకి పసుపు రుద్దువా అన్నట్టు వచ్చి కూర్చుంది. ఆ పాపకు కూడా పసుపు రుద్దాను. అంటే సాక్షాత్ అమ్మవారే వచ్చింది అని కూడా వాళ్ళు కూడా అదే అనడంతో నాకు ఇంకా సంతోషంగా ఫీల్ అయ్యాను. నాకైతే ఫుల్ హ్యాపీ అండి. అసలు ఎంత హ్యాపీ అంటే అసలు మాటలు చెప్పలేని అంత హ్యాపీ. తర్వాత ఈవినింగు పల్లకి సేవ ఉందండి. పల్లకి సేవ కూడా అమ్మవారికి మంచి నా చేతి నా చేతిలో తగ్గట్టు నా శక్తికి తగ్గట్టు శారీ అయితే తెచ్చాను అమ్మకు. అమ్మకి ఎంత ఇచ్చినా తక్కువేనండి. ఒక మాటలో చెప్పాలంటే నా జీవితం అంతా అమ్మకు రుణపడి ఉంటాను. ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్తుంది అనుకోవద్దు. ఎప్పుడు నా జీవితాంతం నా లైఫ్ నేనున్నంత వరకు అమ్మకు నేను రుణపడి ఉంటాను. మరొకసారి శ్రావణ శుక్రవారం మూడో వారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి అందరికీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా. Thank you.